Andhra Pradesh Aryavysya official and professionals association Ongole ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ongole ట్రంక్ రోడ్లోని నూతన కార్యాలయం నందు అధ్యక్షులు కూరపాటి సత్యనారాయణ అధ్యక్షతన అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు చేసిన సేవలను గుర్తు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆవోపా సభ్యులు మరియు మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కూరపాటి సత్యనారాయణ, కార్యదర్శి పువ్వాడ శ్రీమన్నారాయణ, కార్యవర్గ సభ్యులు శ్రీనివాసరావు, చార్టెడ్ అకౌంటెంట్ గ్రంథె సుధీర్, తిరువాయి కుమార్, కోటేశ్వరరావు, పాండురంగారావు, చుండూరి శ్రీమన్నారాయణ, గ్రంథి పార్థసారథి, ఇతర ప్రముఖులు, ఆవాపా సభ్యులు పాల్గొన్నారు.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
అందరూ కూడా మన సభ్యులందరూ వచ్చి అమ్మవారికి పూలమాల అది పూలు సమర్పించండి. తర్వాత మన కార్యక్రమం చేద్దాం. మామూలు నాగేశ్వరరావు గారు, నువ్వు రా, చెప్పింది చేయండి. శ్రీమన్నారాయణ
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి, జై.
సార్, మేము పోతాం. అది కూడా వస్తుంది నెక్స్ట్.
కాదు కాదు, ఇది అది అది కానీ మన కులదైవం కాబట్టి.
అమరహే పొట్టి శ్రీరాములు, అమరహే పొట్టి శ్రీరాములు గారికి, అమరహే పొట్టి శ్రీరాములు గారికి, అమరహే పొట్టి శ్రీరాములు గారికి.
Families first. పాటు దా సెక్రటరీ గారు రండి.
ఫ్యామిలీస్.
దా శ్రమనారాయణ, మీ ఇద్దరు మీ కార్యక్రమం వాళ్ళ
రండి సత్యం గారు.
నేను పెడతా నేను పెడతాలే సార్, నేను పెడతా. పదండి, ముందుకు పదండి. కొంచెం ముందుకు రండి మీరు.
కొంచెం ముందుకు.
గ్యాప్ లేకుండా ఉంటే బాగుంటుంది. ఆ భుజం వెనక్కి కుడి భుజం లోపల.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
నా పేరు Kurapati Satyanarayana, Aryavysya officials and professionals association అధ్యక్షుడిగా నేను పాల్గొంటున్నాను. ఈరోజు ఎంతో గొప్ప సుదినం. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా అవోపా తరఫున వారికి మన యొక్క ఘన నివాళి అర్పించడానికి గాను ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. వారందరికంటే కూడా గొప్పవాడు మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. వారి యొక్క ప్రాణత్యాగం వల్లనే ఇవాళ అవిభక్త మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయ్యి మనకు ఒక ఐడెంటిటీ అంటూ ఏర్పడింది. వారి యొక్క త్యాగాన్ని మనం మరువలేము. వారు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఇబ్బందులు చేసి ఇవాళ మనకి స్వాతంత్రం పీల్చుకోవడానికి అవకాశం కలిగించారు. ఈ సందర్భంగా వారికి నా నమస్సు నమస్సుమాంజలి. తెనాలి వాస్తవ్యులు శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి అనగా బాలస్వామి గారు ఈ మధ్య పోయిన నెల ఎనిమిదవ తారీఖున పెనుగొండ అఖిల భారత వాసవి పెనుగొండ ట్రస్టు క్షేత్ర పీఠాధిపతిగా అభిషిక్తులయ్యారు. ఆ సందర్భంగా ఆ స్వామివారు గతంలో శంకరాచార్యులు, మధ్వాచార్యులు వలె పాదయాత్ర చేపట్టి తెనాలి నుంచి పదిహేనవ తారీఖు నుండి ప్రతిరోజు ఇరవై కిలోమీటర్లు కవర్ చేసుకుంటూ ఒక్కొక్క ప్రాంతంలో విడిది చేసి అక్కడ భక్తులతోటి సాయంకాలం పూట శ్రీనివాస కళ్యాణం జరుపుతూ ఉన్నారు. ఈ సందర్భంగా వారు ongole ఇరవయో తారీఖు మనకి కేటాయించారు. ఆ రోజు the Ongole fancy goods merchants association నందు శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది. యావత్ మంది పార్టిసిపేట్ చేసి శ్రీనివాసుని యొక్క కృపాకటాక్షాలు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. ఈ యొక్క భవన యజమాని అయినటువంటి గ్రంథే బాలాగారు చార్టర్డ్ అకౌంటెంటు, మా అవోపా సీనియర్ సభ్యులు, వాళ్ళ అబ్బాయి సుధీరే కూడా చార్టర్డ్ అకౌంటెంటు. వారు ఎంతో పెద్ద మనస్సుతోటి ఈ యొక్క భవనాన్ని మాకు అధునాతనంగా తీర్చిదిద్ది అవోపాకి ఉచిత వసతి కల్పించి ఒక అడ్రస్ ఏర్పాటు చేసినందుకు నా సర్వ సర్వదా నా యొక్క కృతజ్ఞతలు. Thank you.
నా పేరు సుధీర్ కుమార్, చార్టెడ్ అకౌంటెంట్. ఇవాళ ఈ అవోపా కార్యాలయంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని మనందరం ఈ విధంగా గుర్తుంచుకోవటం, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున వారికి సత్కరించుకోవటం చాలా మంచి కార్యక్రమం చేసుకున్నామని భావిస్తున్నాము. అలాగే ఆ కార్యక్రమం
ప్రజ్ఞానంద స్వామి వారిది
అలాగే ఒంగోలులో ప్రజ్ఞానంద సరస్వతి గారు వారు సంకల్ వారు సంకల్పిస్తున్న వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి అందరూ కూడా హాజరై స్వామివారి ఆశీర్వాదం పొందాలని ఈ విధంగా అందరికీ తెలియజేస్తున్నాను.
Prajnananda Saraswati వారి కార్యక్రమాన్ని
నా పేరు పార్థసారథి, నేను శ్రీనివాస ఎలక్ట్రానిక్స్ ఓనర్ని. ఈరోజు అవోపాలో మన పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా అవోపా సభ్యులందరూ కలిసి నివాళులు అర్పించుకున్నాము. అదేవిధంగా రేపు ఫ్యాన్సీ గూడ్స్ అసోసియేషన్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరగబోతుంది ఇరవయో తేదీ. మన దానికి అందరూ ongole ప్రజలందరూ వచ్చి తీర్థప్రసాదాలు ఆశీర్వచనాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
పొట్టి శ్రీరాములు గారికి అమరహే పొట్టి శ్రీరాములు గారికి అమరహే పొట్టి శ్రీరాములు గారికి. నా పేరు పబ్బిశెట్టి శ్రీనివాసరావు, అవోపాలో ఈ ఈసీ నెంబర్ని. ఈరోజు నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా ఈ
కార్యక్రమం నిర్వహించడం.
ఈ కార్యక్రమం నిర్వహించున్నాము. సభ్యులందరికీ కూడా తెలియజేసినాము, వాళ్ళందరూ కూడా వచ్చారు. అతనికి పూలమాలతో ఇచ్చేసాము. చాలా సంతోషంగా ఉంది. ఇంతకు ముందు అయితే మాకు ఏ విధమైన అసోసియేషన్ ఉందే కానీ బిల్డింగ్ అనేది ఏం లేదు. ఈరోజు బాలాగారి దయ వల్ల మాకు ఒక షెల్టర్ ఏర్పడింది. ఇక నుంచి ప్రతి నెల కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి కూడా చేయాలనే ఉద్దేశంతో త్వరలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టి వారి అభిప్రాయాల మేరకు సహకరిస్తామని కోరుతున్నాను.
నా పేరు గుర్రం సత్యనారాయణ, అవోపా జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. అలాగే బీజేపీలో IT cell కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు మనం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క జయంతి సందర్భంగా అవోపా మెంబర్స్ అందరం గ్యాదర్ అయ్యి ఇక్కడ తదుపరి కార్యాచరణ కూడా వారి పేరుతో కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. అలాగే అవోపా తరఫున పలు సేవా కార్యక్రమాలు కూడా మన అధ్యక్షుల వారు కూరపాటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మొదలైనవి. వారు ఉచిత అంటే పేదలకు కూడా ఉచితంగా పెన్షన్ కార్యక్రమం మొదలుపెట్టారు అంతకుముందు. అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు కూడా అవోపా కార్యాలయము ఆధ్వర్యం నుంచి జరుగుతాయి అనేది కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై వాసవి, జై జై వాసవి. పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఇక్కడ అవోపాలో స్వామికి నివాళులు అర్పించుకుంటూ మనదైన అభినందనలు తెలియజేసుకుంటూ తెలుగు జాతి గర్వపడేలాగా నిలిచిన ఆదర్శ పురుషుడికి ఈరోజు జయంతి. మరి ఆయన యాభై ఎనిమిది రోజుల దీక్షా ఫలితం ఈ మన తెలుగు జాతి. మరి ఆయన గురించి, ఆయన నిరాహార దీక్ష గురించి లలిత లయజనిత రాగంగా మీ ముందుంచబోతున్నాను. ఆకళింపు చేసుకో తెలుగోడా, ఆకళింపు చేసుకో తెలుగోడా, ఆకలి తీర్చినది శ్రీరాముడు రా. ఆకళింపు చేసుకో తెలుగోడా, ఆకలి తీర్చినది శ్రీరాముడు రా. స్వాతంత్రం వచ్చినా నీ జాడలేదురా, స్వాతంత్రమొచ్చినా నీ జాడలేదురా. ఆంధ్ర రాష్ట్రావతరణ కారకుడురా, ఆంధ్ర రాష్ట్రావతరణకే కారకుడురా. ఆకళింపు చేసుకో తెలుగోడా, పూటకి ఆగలేని జీవమ్మురా, పూటకే ఆగలేని జీవమ్మురా. యాభై ఎనిమిది రోజుల దీక్షరా, యాభై ఎనిమిది రోజుల దీక్షరా, అమరా జీవికి ఆదర్శమురా, అమరజీవిగా ఆదర్శమురా. గాంధీ సిద్ధాంత ధోరణేరా, గాంధీ సిద్ధాంత ధోరణేరా, ఆకళింపు చేసుకో తెలుగోడా. ఆకలి కట్టలేని బ్రతుకురా, ఆకలి కట్టలేని బ్రతుకురా, ఆకలి బాటలో నడువకురా, ఆకలి బాటలో నడువకురా, తెలుగు జాతి గర్వించే బ్రతుకురా, తెలుగు జాతి గర్వించే బ్రతుకురా. తెలుగు గడ్డపై జీవించి చూపరా, తెలుగు గడ్డపై జీవించి చూపరా, ఆకళింపు చేసుకో తెలుగోడా. ఆకలి తీర్చినది శ్రీరాముడేరా, ఆకలి తీర్చినది శ్రీరాముడేరా, ఆకలి తీర్చినది శ్రీరాముడేరా. పొట్టి శ్రీరాములు జయంతి నివాళులు అర్పిస్తూ పొట్టి శ్రీరాములకి.